హాయ్ అండి. ఈరోజు అయితే ఫుడ్ అయితే ఇలా డొనేషన్ చేసామండి. సో దేని గురించి ఏంటంటే అండి, ఈరోజు మా స్ట్రీట్లో వచ్చి మా వాళ్ళది పెళ్లి కూతురుని చేశారు. సో ఇదే రోజు నాడు పెళ్లి మూలన వాళ్ళు వేరే పెళ్లి కొడుకు ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది. సో నర్సీపట్నం అనమాట. అక్కడికి వెళ్ళాలంటే మరి ఇప్పుడు నుంచి జర్నీ వెళ్ళిపోవాలి కదా అని చెప్పి మనకు వాళ్ళు కంగారుగా మరి వెళ్ళిపోయారు. సో మనకు వచ్చేటప్పటికి ఫుడ్ అంతా కూడా మనకి ఇచ్చారు. సో రైస్ వచ్చేటప్పటికి సాంబార్ ఇచ్చారు. ఇంకా కర్రీస్ అన్నది అయితే బాగా తక్కువ ఉన్నాయి. సో ఇంకా సాంబారు రైస్ ఇలాగా ప్యాకెట్ చేసుకుని పెరుగు ప్యాకెట్లు అన్నది ఎక్స్ట్రాగా నేను తీసుకున్నాను. సో ఇలా సాంబార్ ప్యాకెట్లు, పెరుగు, రైస్ని ఇలా ప్యాక్ చేసేసి డొనేట్ చేద్దామని చెప్పి మొత్తం ఫిక్స్ అయ్యాం అనమాట. సో రైస్ మనం అంతా ఏం చేసుకుంటాం మరి, అందుకని కొంచెం ఇంట్లోకి ఎంత కావాలో తీసుకుని మిగతా అంతా ఫుడ్ ప్యాక్ చేసుకున్నాం అనమాట. సో ఇలా మొత్తం దేని దాన్ని సపరేట్గా పెట్టేసుకుని డొనేట్కి రెడీ అవుతుంటే మా పిల్లలు కూడా వస్తారని చెప్పేసి వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. సో మొత్తం ఇలా సింపుల్గా బ్యాగ్లో ప్యాక్ చేసుకుని స్టార్ట్ అయిపోయాం. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మొత్తం అలాగా మెయిన్ రోడ్లో అన్ని సెంటర్లోని కూడా ఇచ్చుకుంటా అలాగా అలా అలా డొనేట్ చేసేటప్పటికి అదే చాలా టైం పడేసింది. ఎందుకంటే ఫైవ్కి వచ్చేటప్పటికి మొత్తం చాలా వరకు అందరూ వెళ్ళిపోయారు, ఎవరో కనబడలేదు. ఎందుకంటే ఫోర్కి స్టార్ట్ అవుతుంటే ఎండ అయితే మామూలుగా లేదు కదా మనకి, మన ఏపీలో ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో. సో ఇలా మా పిల్లలతోటి డొనేట్ చేసాం. మా పిల్ల మట్టుకి దిగలేదు కిందకి. మా anaparthi ఏంజల్ మా ఛానల్కే అడ్మైన్. సో మా వాడైతే మనకి యాక్టివ్గా అందరికీ ఫుడ్ అయితే డొనేట్ చేసాడు ప్యాకెట్స్, నేను ఇస్తాను ముందనేసి. సో మనం ఇలా పిల్లల ద్వారా చేయించడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఇలాగ డొనేట్ చేయాలి, హెల్ప్ చేయాలి అన్న ఒక మైండ్లో సైకలాజికల్గా ఫిక్స్ అవుతారు. సో ఇవన్నీ ఇంకా అన్నగారు చేశాక ఇంకా మేము చేస్తా అని చెప్పేసి మన ఏంజల్ కూడా దిగిపోయింది కిందకి. ఈసారి నేను ఇస్తాను అన్నయ్య కాదని చెప్పేసి తోసేసి మరీ తీసుకుంది ఆడి ప్లేసు. ఇంక వీడి బండి కూడా దిగడం లేదు. సో ఇలా ఫంక్షన్స్లో మిగిలిపోయిన ఇంకేమి ఉన్నాయి ఏం లేవు కదా, రైస్ సాంబారే కనుక్కొని ఏది ఉంటే అది మనం డొనేట్ చేసుకుంటే చాలా చాలా బెటర్ కదా, వేస్ట్గా పాడేయడం కన్నా.